Ghatesar మున్సిపల్ ప్రజలందరికీ మరియు రెండో వార్డు ప్రజలందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. తొలి ఏకాదశి శుభాకాంక్షలు Ghatesar మున్సిపాలిటీ ప్రజలందరికీ. ఈరోజు నేను నా మనసులో మాటను షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు నేను మాట్లాడడం జరుగుతుంది. నిజానికి నేను ఒక కౌన్సిలర్గా ఉండి గెలిచినప్పటి నుంచి ఏ ఎవ్వరి ఫోన్కైనా ప్రతి ఒక్కరి ఫోన్కు స్పందించి ఎలాంటి పని చెప్పినా ఏది చేసినా కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ నేను సర్వీస్ చేస్తున్నాను ప్రతి నా వార్డు ప్రజలందరికీ. అందులో ముఖ్యంగా బంజారా సోదరులు సోదరీమణులు ఇక్కడ తీజు పండుగను ప్రారంభించారు. ప్రారంభించి నన్ను అక్క మీ సహాయం కావాలి, మీరు మాకు సపోర్ట్ చేస్తే మేము పండుగ చేసుకుంటాము అని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో నా సాయం ఎలాంటి సాయమైనా నేను చేస్తాను అని చెప్పి వాళ్ళకు చెప్పి మరి వాళ్ళు ఏది ఏది అరేంజ్మెంట్ చేయమన్నా కూడా ప్రతి ఒక్కటి సాఫ్ చేపియాక జేసీబీలు తెప్పియాక అన్నా కూడా వాళ్ళ కోసం నేను మున్సిపాలిటీకి కంప్లైంట్ చేసి వాళ్ళు పడే గారికి మాట్లాడుకోరి నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అనే ఉద్దేశం కూడా వాళ్ళతో చెప్పడం జరిగింది. నేను ఎవరికి అక్కడ స్థానికులకి చెప్పిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఏం చేసిరో ఏం సంగతో నాకు తెలియదు. అక్కడ మున్సిపల్ వాళ్ళకి కంప్లైంట్ చేసుకొని వాళ్ళు ఏమన్నా పంపిస్తే వాళ్ళు ఏమన్నా సాఫ్ చేయించుకున్నారో ఏందో మనకు. మళ్ళీ నిన్న కూడా నేను మంగళవారం రోజు అని చెప్పి నేను కొంచెము వారాలు ఉపవాసాలు ఉంటున్నాను. దానికి నేను టెంపుల్ పోవాలని ఇల్లంతా క్లీన్ చేసుకొని నేను ఉన్న దిశలో కూడా ఈరోజు నిన్న నా నా పేరు చెప్పి అక్కడ ధర్నా చేయడము, రమాదేవి డౌన్ డౌన్ అని చెప్పి కమిషనర్ డౌన్ డౌన్, అసలు ఎందుకు నా మీద డౌన్ డౌన్ అనే దుష్ప్రచార మాటలు ఎందుకు వస్తున్నాయో నాకు అర్థమవుతలేదు. నేనేం చేసిన అసలు? నేను నేనేమన్నా నేను ఎవరికి అడ్డంగా మాట్లాడుతున్నా, ఎవరికి నేనేమన్నా వాళ్ళ దగ్గర పోయి నేను ఎదురు మాట్లాడుతున్నానా, ఎదురుగా ఏం మాట్లాడతలే నేను, నాకు సంబంధం లేని మ్యాటర్. నేను ఏముంది నా వాడికి డెవలప్మెంట్ చేపించాలి. ఎవరైనా ప్లబ్ లైట్ పోయిందంటే, మోరి బాగలేదంటే ఏదైనా డెవలప్మెంట్ చేయడానికి రమాదేవి కౌన్సిలర్గా నేను ముందుకు వస్తున్నా తప్ప నేను వేరే విషయాలల్లో నేను ఇన్వాల్వ్ గాను, నాకు సంబంధం లేని మ్యాటర్. బంజారా సోదరులకు కూడా నేను ప్రతిసారి చందా రాయమని వచ్చినా కూడా నేను వాళ్ళకు వాళ్ళు ఎంత అనుకుంటే అంత రాసి పంపిన రోజులు ఉన్నాయి. వాళ్ళ కోసం నేను ఎంతో ఖర్చు పెట్టిన, వాళ్ళ కోసం నేను భద్రారెడ్డి అన్న గారిని ప్రతి ఒక్కరిని అన్న వాళ్ళకు ఏదన్నా జాగలు ఉంటే వాళ్ళు టెంపుల్ కట్టుకుంటారంట చూపియండి అని కూడా చాలాసార్లు అడగడం జరిగింది. నేను ఒక ఆరు నెలల క్రితము మల్లారెడ్డి అన్న ట్రస్ట్ ద్వారా కూడా నేను టెంపుల్ కట్టుకుంటాం రమక్క అని అంటే కూడా నేను వాళ్లకు ఆ టెంపుల్కి కొంత సహాయం చేపించడం కూడా జరిగింది. ఒక లక్షన్నర రూపాయలు నేను అన్నగారిచే నేను ఇప్పించడం జరిగింది. నేను అంతా నేను ఎందుకు కోఆపరేషన్ చేస్తా వాళ్ళకి, వాళ్ళ విషయంలో నేను హండ్రెడ్ పర్సెంట్ దేవుడు అందరికీ దేవుడే, నాకు దేవుడే, వాళ్ళకి దేవుడే, వాళ్ళ పండుగలు మన పండుగలు అన్నీ అందరి దేవుడు అంటే ఒక నమ్మకం, భక్తి నాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇది మీరు అందరు గమనించాలి. నా మీద ఏదో దుష్ప్ర ప్రచారం చేసి రాజకీయ కక్ష, ఈమెను ఏ రకంగా డౌన్ చేయాలి, ఈమె మరి ఎందుకు నేను ఎవరిని ఇబ్బంది పెడతలేను, పబ్లిక్ని కూడా ఏ రకంగా నేను పీడించుకొని తింటలేను. ఒక కౌన్సిలర్ అయ్యి నేను పని చేసుకుంటూ పోతున్నా తప్పితే అది నా తప్ప, లేకపోతే ప్రజలకు స్పందించడం నా తప్ప? నేను ఏం చేస్తున్నా? నా మీద ఎందుకు ఈ రకంగా బంజారా సోదరులను సోదరిమణులను లేపి నా మీద మాట్లాడిపిస్తుర్రు? ఇంత దుష్ప్రచారంగా ఎందుకు నా మీద, నాకు నా అన్నలను అక్కల్ని నాకు ఎందుకు అట్లా దూరం చేస్తుర్రు? నాకు ఇది చాలా బాధాకరంగా ఉంది. నాకు సొంత నేను వెంటనే స్పందించి ఎలాంటి పనినైనా నేను స్పందించి పని చేస్తున్నాను. ఒక చిన్న విషయం తెలిసింది ఏంటంటే, నాకు ఎలాంటి సంబంధం లేదు. బ్యూటీ నెస్ట్ కాలనీలో అక్కడ ఏదో పార్కులో పండుగ చేశారంట. అది నాకు నేను అమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మకి హెల్త్ బాగలేక నేను ఐదు రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా. బేస్తవారము, శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం సోమవారం నైట్ నేను రావడం జరిగింది. సోమవారం నైట్ వచ్చి నేను ఇక్కడికి మంగళవారం రోజు టెంపుల్కి టెంపుల్కి ఎవ్రీ ట్యూస్డే రోజు నేను టెంపుల్కి వెళ్తున్నాను. ఆ రోజు టెంపుల్కి వెళ్ళే వెళ్ళాను. తర్వాత నాకు అక్కడ కాలనీవాసులు ఫోన్ చేసి, అక్క ఇట్లా అట్లా పండుగ చేసుకుంటారంటే నాకు సంబంధం లేదు, ఏదున్నా మీరు మున్సిపాలిటీకి చెప్పుకోవాలి, నేనెవరిని ఆ విషయంలో నేను ఇన్వాల్వ్ కానికి నేను అక్కడ స్థానికురాలిని కాదు. ఇవాళ నా పదవి మూడు నెలలు ఉంటుంది.
ఫస్ట్ చీఫ్ గెస్ట్ ఉండే శీతల పండుగ అని, తీజ్ ఫెస్టివల్ అని మాకు సంబంధించిన ఇంకా ఆరాధ్య దేవతలు పూజలు చేసుకున్నప్పుడు రమాదేవి గారే మాకు చీఫ్ గెస్ట్గా ఉండేటోళ్ళు ఫస్ట్ నుండి. బట్ ఏమైందో సడన్ గా మాకే వెన్నుపాటు పొడిచినట్టు పొడిచిర్రు. దీనికి మేము గట్టిగా ఇదే లెవెల్ కాదు, మేము స్టేట్ లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో ఎస్టీ కమిషన్ మెంబర్కు ఈ రోజు మాకు క్షమాపణ చెప్పకపోతే రేపటి నుండి మేము జాతీయ కమిషన్ మెంబర్కి ఇదే మా దైవ అంటే శీతల భవానికి సంబంధించిన మాకు దీని గురించి తప్పకుండా జాతీయ లెవెల్లో మేము కంప్లీట్ చేయబోతున్నాం. ఏదైనా కానీ ఈ రోజు లోపు మాకు పరిష్కారం కావాలి, లేకపోతే మేము జాతీయ లెవెల్లో కంపల్సరీ కంప్లీట్ చేయబోతున్నాం. దీనికి సంబంధించి మన పోలీస్ అధికారులు కానీ మీడియా మిత్రులు కానీ మాకు తప్పకుండా సపోర్ట్ కావాలి. అండ్ ఇదే ఒకవేళ ఈరోజు సాయంత్రం మాకు ప్రాపర్ రెస్పాన్స్ కాకపోతే state wide state wide Telangana wise మా బంజారా సేవలు అందరూ రేపు రమాదేవి ఇంటి గారి ముందు మేము డౌన్ డౌన్ చెప్పబోతున్నాం. రమాగారి ఇంకా పరిష్కారం కాకపోతే రమాదేవి గారి ఇంటి ముట్టడి చేస్తాం. జై సేవలాల్.
జై సేవాలాల్.